you ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ మనుగడలో లేదని మంత్రి డొల్లా బాలవీరాంజనేయ స్వామి శాసన మండలిలో కీలక ప్రకటన చేశారు గత ప్రభుత్వం వారిని రెన్యువల్ చేయలేదన్నారు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి వ్యవస్థలో లేని వారికి జీతాలు ఎలా చెల్లించాలని వైసీపీ వారు వాలంటీర్లతో రాజీనామా చేయించారన్నారు ప్రజలు నమ్ముకున్న కార్యకర్తలను వైసీపీ మోసగించిందని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు దీంతో వాలంటీర్లకు ఎన్నికల్లో ఎందుకు హామీ ఇచ్చారని మంత్రిని బొత్స ప్రశ్నించారు వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు దాని మీద లోతుగా పోవడం లేదు అధ్యక్ష వాళ్ళని చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి లేని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష నేను సమాచారం అదే ఇచ్చాను అధ్యక్ష లేరు కాబట్టి చేయలేకపోయాం ఇంకోటి ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చింది అధ్యక్ష అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళకి జీతభత్యాలు ఇవి ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష దీని విషయంలో నేను చెప్పాను ఇంకో విషయం ఉన్నారు మీరు మాట ఇచ్చారు దాని విషయాలే పోతే అధ్యక్ష గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు మాట చెప్పారు సహజం సిపిఎస్ రద్దన్నారు ఏమైంది అధ్యక్ష ఈ సభలో చాలా అడిగారు ఏమైంది అధ్యక్షు కనుక వాళ్ళు అడిగిందని చెప్పారు సంపూర్ణం ఏమైంది అధ్యక్ష వాళ్ళు మాట ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లకు సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పారు అంతేకాదు అధ్యక్ష వాలంటీర్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉన్నారు వాళ్ళ జీత బత్యాలు ఉన్నారు కానీ లేరు అధ్యక్ష వాళ్ళు లేరు మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించే వాళ్ళం అందువల్ల రాజీనామాలు కూడా ఫేక్స్ అధ్యక్ష లేని వాళ్ళ రాజీనామాలు సార్ ఎల్ఓపి గారు మీరు సీనియర్ కూడా సార్ ఆ సభలో మీరు లో ఉన్నారు అన్ని విషయాలు తెలుసు ఇంకో సార్ ఈ ప్రతిపాదనలు పొద్దు కేబినెట్ ఆర్థిక సేవకు ఆమోదం రేపు లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక సేవలు ఆమోదం కూడా చెప్పలేదు తెచ్చుకో ఈ అన్ని నిప ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష అవసరం ఓపి గారు ఎల్